Hi guys, welcome back to my channel. This is Susmitha Pasam. ఈరోజు మనం యుఎస్ డైరీస్లో టమాటో పప్పు ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మనం ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో నేను డైరెక్ట్గా పప్పు కందిపప్పు వేసుకొని బాగా వాష్ చేస్తున్నాను. నేను two three four times wash చేస్తాను. సో వాష్ చేసిన పప్పులో టమాటో, పచ్చిమిర్చి, చింతపండు, కారం, పసుపు అండ్ దానికి సరిపడా వాటర్ పోసుకొని గట్టిగా క్యాప్ పెట్టుకోవాలి. క్యాప్ పెట్టుకున్న తర్వాత దాన్ని తీసుకొని మనం ఫ్లేమ్ మీద డైరెక్ట్గా ప్లేస్ చేసి త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. అండ్ వెయిట్ చేసిన తర్వాత దాని ప్రెషర్ మొత్తం దిగిపోయినాక క్యాప్ ఓపెన్ చేసి కుక్కర్లో తగినంత సాల్ట్ వేసుకొని మనము పప్పు గుత్తితో ఎనుపుకోవాలి. ఎనుపుకున్న పప్పుని మనం తిరగమాత పెట్టుకోవడమే. సో ఒక బాండి తీసుకొని ఆయిల్, తిరగమాత గింజలు వే వేగేంత వరకు ఆగి అండ్ రెడ్ పచ్చిమిర్చి అండ్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఇంకా వెల్లుల్లిపాయ వేసుకొని బాగా కలుపుకోవాలి. వేపుకున్న తర్వాత అండ్ కొంచెం ఇంగువ వేసిన తర్వాత ఇందాక రుబ్బుకున్న పప్పుని వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలన్నమాట. ఉడికిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన పప్పు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. రండి రండి మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. సో వేడి వేడి అన్నం పెట్టుకొని ఆ పక్కన కొంచెం వేడి వేడి పప్పు అండ్ పప్పుతో కలుపుకుంటూ ఆవకాయ పచ్చడి అండ్ పప్పుడుతో తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు.